ఆదిత్య ఎల్ 1 ప్రయోగం ఇస్రోలో ఒక మైలురాయిగా మిగిలిపోతుంది అని చాలా మంది ప్రముఖులు అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు? అంటే దీన్ని ఛేదించడానికి మన శాస్త్రవేత్తలు ఎంత కష్టపడ్డారు?
ఒకటండి, ఇది ఒక రోజులోనో, 2 రోజుల్లోనో జరిగింది కాదు. దీని వెనకాల ఎన్నో సంవత్సరాల కష్టం ఉంది. ఎందుకంటే మొట్టమొదటిగా 2006లో మొదలైన ఒక చిన్న ఆలోచనతో సూర్యుడి మీద కూడా మనం పరిశోధన చేయాలి, ఆలోచనలు చేయాలి అన్న దాంతో మొదలయ్యి, ఈరోజు ఇక్కడికొచ్చాం. సో, ఇప్పుడు ఈ ఎల్1 పాయింట్‌ని రీచ్ అవ్వడం, ఈ ఎల్1 పాయింట్ నుంచి ఇప్పుడు సూర్యుడిని పరిశోధించడం మొదలుపెట్టడం వరకు ఇస్రోలో అంటే ఎంతోమంది కష్టపడ్డారు. ఈసారి ఏంటంటే ఈ మిషన్‌లో రకరకాల ఇన్‌స్టిట్యూషన్స్ కూడా వివిధ ఇన్‌స్టిట్యూషన్స్ కూడా పార్టిసిపేట్ చేశాయి. ఇండియన్ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ అని, ఐయూకా పూణే, తర్వాత మన ఫిజికల్ రీసెర్చ్ లాబొరేటరీ PRL Ahmedabad కానీ, అలాగే ఈ isro సెంటర్స్ కానీ, ఇలా వివిధ రీసెర్చ్ ఇన్‌స్టిట్యూట్స్ కూడా పార్టిసిపేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. సో, ఇందులో అందరి అంటే మొత్తం దేశానికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన విషయం అయినప్పటికీ శాస్త్రవేత్తలు ఎంతో కష్టపడ్డారు. సో, ముందు అనుకున్న ఒక చిన్న పరిశోధనని కాస్త సూర్యుడిని మనం ఖచ్చితంగా దగ్గరగా ఇంకా వీలైనంత దగ్గరగా ఉండి పరిశోధించాలి అని చెప్పి దాన్ని తీసుకెళ్ళి ఎల్1 దగ్గర సక్సెస్‌ఫుల్‌గా పెట్టడం. వచ్చే 5 సంవత్సరాల పాటు కూడా అంటే దీని లైఫ్ టైమ్ అది అటు ఇటుగా 5 సంవత్సరాలు. సో, 5 సంవత్సరాలు కూడా డెడికేటెడ్‌గా దీన్ని సూర్యుడి పరిశోధనకి ఉంచడం అనేది చిన్న విషయం కాదు. యాహ్!
ఓకే. అంటే ఆదిత్య ఎల్ 1 ఎప్పుడు స్టార్ట్ అయింది? దీని ఆలోచన ఎలా వచ్చింది? అంటే సూర్యుని దగ్గరికి వెళ్ళి పరిశోధన చేయడం అనేది పెద్ద టాస్క్. అసలు మన శాస్త్రవేత్తలు దీన్ని ఎలా ఆలోచించగలిగారు? ఎలా చేయాలి అనుకున్నారు? సో అది కొంచెం చెప్పండి.
యాహ్! అండి. సో, మనకేంటంటే దాదాపుగా మీరన్నారు ఎన్నో గ్రహాలున్నాయని. సో, మనకు దగ్గరగా ఉన్న చంద్రుడు కావచ్చు, మార్స్ కావచ్చు, తర్వాత ఇప్పుడు సూర్యుడు కావచ్చు. సో, సూర్యుడు మీద కూడా మనం ఖచ్చితంగా అప్పటికి నాసా కానివ్వండి, వేరే స్పేస్ ఏజెన్సీస్ మొదలుపెట్టాయి రీసెర్చ్ చేయడం. సో, isro కూడా మన సూర్యుడి పైన ఖచ్చితంగా పరిశోధన మొదలుపెట్టాలి, పరిశోధించాలి. సూర్యుడిని పరిశోధించడం మనకి ఎంతో ముఖ్యం అని తెలుసుకోవడం. అండ్ అప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క సహకారంతో ముందుగా కొన్ని కోట్ల రూపాయల బడ్జెట్‌తో మొదలైంది ఈ ఆలోచన. ముందుగా భూమి నుంచి కొంచెం కొన్ని వందల కిలోమీటర్ల లో ఎర్త్ ఆర్బిట్‌లో దీన్ని ముందుగా పెట్టి, అక్కడి నుంచి మనం పరిశోధన మొదలుపెట్టాలి అని ఆలోచించారు. అలా మొదలైంది ఈ ఆలోచన 2006లో. ఆ తర్వాత 2008 కావచ్చు, తర్వాత మరిన్ని డెవలప్‌మెంట్స్ జరిగాయి. సో, 2019కి వచ్చేసరికి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్‌గా ఒక అబ్జర్వేటరీ లాగా మారింది. ముందుగా ఏదైతే ఉండిందో చిన్న ఆలోచన లో ఎర్త్ ఆర్బిట్‌లో ఉండిందో, అది ఇప్పుడు lagrange point వైపుకి మనం పెట్టాలి ఈ ఎల్1 మిషన్‌ని. అండ్ అక్కడైతే ఏంటి అంటే మన భూమి యొక్క ఈ మ్యాగ్నెటిక్ స్పియర్ ఏదైతే అంటే ఇన్‌ఫ్లూయెన్స్ చేసే స్పియర్ ఏదైతే ఉంటుందో దాని నుంచి బయట వైపు ఉంటుందనమాట అది. సో, అయస్కాంత శక్తి అంటాం కదా! సో, దాని బయట ఉండడం వల్ల ఏంటంటే నేరుగా సూర్యుడి నుంచి వచ్చేటువంటి తుఫాన్ని నేరుగా మనం పరిశోధన చేయొచ్చు. అదే భూమికి దగ్గరగా ఉంటే ఏమవుతుందంటే భూమి యొక్క అయస్కాంత శక్తి దాన్ని రానివ్వదు భూమి లోపలికి. ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది మనల్ని. సో, దానివల్ల దాన్ని పరిశోధించడానికి కుదరదు. అలాగే భూమి యొక్క అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో మనకి, వాతావరణం ఏదైతే ఉందో, అది కూడా మనల్ని ఏంటంటే ఈ భయంకరమైనటువంటి రేడియేషన్ నుంచి కాపాడుతూ ఉంది. సో, వీటిని పరిశోధించాలి, పరిశీలించాలి అంటే భూమి దగ్గరగా ఉంటే కుదరదు. సో, భూమికి దూరంగా వెళ్ళాలి. సూర్యుడికి ఎంత దగ్గరగా వీలైతే అంత దగ్గరగా ఉండి పరిశోధించగలగాలి. సో, అలా మొదలయ్యి ఈరోజు ఒక అబ్జర్వేటరీగా అక్కడికి రీచ్ అయింది.
ఓకే. అంటే భూమికి దాదాపు 15 కోట్ల కిలోమీటర్లో సూర్యుడు ఉన్నారు. అందనంత దూరంలో సూర్యుడి మీద పరిశోధనలు చేయడం సాధ్యమవుతుందా? అసలు ఎలా?
నిజానికి ఎన్నో వందల, లక్షల కోట్ల దూరంలో ఉన్న నక్షత్రాలను కూడా మనం ఒక టెలిస్కోప్ సహాయంతో చూసి పరిశోధనలు చేయగలుగుతున్నాం.
అవును.
కాకపోతే సూర్యుడు మనకి దగ్గరగా ఉన్న నక్షత్రం. రెండోదేంటంటే సూర్యుడి నుంచి వచ్చేటువంటి సూర్యుడి యొక్క వాతావరణం కానీ, దాని యొక్క ఇన్‌ఫ్లూయెన్స్ కానీ మనకు తెలుసు. సో, దాన్ని దగ్గరగా ఉండి పరిశోధించగలిగే అవకాశం మనకుంది. లేదని కాదు, ఖచ్చితంగా ఉంది. సో, ఆ రీజన్ చేతనే మనం ఈరోజు L1 దగ్గరికి పంపించగలిగాం. సో, నాసా పంపినటువంటి మిషన్స్ అవ్వచ్చు, ఈరోజు మన isro మిషన్ అవ్వచ్చు, ఏదైనా సరే అంటే వాటి ఆబ్జెక్టివ్స్ కొంచెం కొంచెం డిఫరెంట్‌గా ఉండొచ్చు. కానీ ఒకటే విషయం ఏంటంటే సూర్యుడి నుంచి అంటే సూర్యుడు ఏంటి అసలు? దాని రహస్యాలేంటి? వాటిని ఎలా ఛేదించాలి అనే దాంట్లో ఈ మిషన్స్ మనకి చాలా సహాయకరంగా ఉంటాయి.
ఓకే. అంటే ఈ ఆదిత్య ఎల్ 1 మిషన్ తన పనిని పూర్తి చేయగలిగిందని మీరు అనుకుంటున్నారా?
మొదలైంది ఖచ్చితంగా. ఎందుకంటే సక్సెస్‌ఫుల్‌గా దాని ప్రతి స్టేజ్‌లో కూడా అది సక్సెస్‌ఫుల్‌గా అక్కడికి రీచ్ అయింది. నిన్న ఇంజెక్షన్ కూడా అయింది సక్సెస్‌ఫుల్‌గా. సో, ఈ వచ్చే 5 సంవత్సరాలు అది మనకి ఎంతో విలువైనటువంటి సమాచారం ఇస్తుంది అనే నమ్మకం నాకుంది. అది ఇంతకుముందు జరిగిన చంద్రయాన్ 3 ల్యాండింగ్ అవ్వచ్చు, ఈరోజు I mean నిన్న జరిగినటువంటి ఇంజెక్షన్ అవ్వచ్చు. సో, ఈ వచ్చే 5 ఏళ్ళు సో, ఖచ్చితంగా అది మనకి ఎంతో ఉపయోగకరమైనటువంటి, అంటే అందరికీ, ఇది ఒక్క ఇండియన్స్‌కే కాదు, మన మొత్తం ప్రపంచానికి కరమైనటువంటి సమాచారాన్ని అయితే ఖచ్చితంగా ఇస్తుందన్న నమ్మకం సో ఉంది. అందరికీ ఉంది.
ఓకే. ఆదిత్య ఎల్ 1 వ్యోమనౌక సెప్టెంబర్ 2న ప్రయోగించింది. సో ఇది పూర్తిగా తన కక్షలోకి చేరిందని అనుకుంటున్నారా?
అవునండి. ఖచ్చితంగా. ఎందుకంటే ఇది అంచెలంచెలుగా వెళ్ళింది. మామూలుగా మనకి ఇది ఒకేసారి ఒక రోజులో మొదలై వెళ్ళింది కాదు కదా! సో, ఇదేంటంటే ముందుగా భూమికి దగ్గరగా ఉండేటువంటి కక్షతో మొదలయ్యి 4 కక్షలు చుట్టిన తర్వాత భూమిని విడిచి, భూమిని విడవడం అంటే భూమి యొక్క అయస్కాంత గోళాన్ని దాటుకొని, దాని ఇన్‌ఫ్లూయెన్స్‌ని దాటుకొని ఈరోజు అక్కడికి చేరింది.
సో, నిన్న ఇంజెక్ట్ చేయబడిన ఆర్బిట్ ఏదైతే ఉందో దాన్ని హాలో ఆర్బిట్ అంటారు.
ఓకే.
సో, అక్కడ ఏంటంటే మనకి కంటిన్యూయస్‌గా ఎలాంటి అడ్డంకులు లేకుండా సూర్యుడిని చూడవచ్చనమాట. సో, నిన్న ప్రవేశించబడినటువంటి కక్ష అదే. అది ఇంకా చివరి కక్ష ఇంక ఈ వచ్చే కొన్ని సంవత్సరాల పాటు సక్సెస్‌ఫుల్‌గా అది ఆ కక్షలో ఉంటుంది.
ఓకే.
ఆ కక్షలో పెట్టడానికి కారణం కూడా తక్కువ ఖర్చుతో, అంటే తక్కువ ఫ్యూయల్ ఖర్చుతో. ఎందుకంటే మనం ఒక పెద్ద మిషన్‌ని పంపుతున్నప్పుడు దానిలో దాన్ని ఇంకా భారీగా మార్చడానికి కుదరదు. సో, అది ఖచ్చితంగా ఉన్న రిసోర్సెస్‌ని వాడుకొని ఆ ఆర్బిట్‌లో ఉంటూనే సూర్యుడిని పరిశోధించాలి. సో, నిన్న ఇంజెక్ట్ చేయబడిన ఆర్బిట్ అలాంటిదే. అక్కడ ఏంటంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ కాలం మన్నికయ్యేటువంటి అవకాశం ఉంది. సో, యెస్, సక్సెస్‌ఫుల్‌గా వచ్చే 5 ఏళ్ళు అది సూర్యుడిని పరిశోధిస్తుంది ఖచ్చితంగా.
ఈ 4 నెలల ప్రయాణంలో అంటే ఎలాంటి అడ్డంకులు ఏర్పడ్డాయి దీన్ని పంపించడానికి?
ఫస్ట్ ఇక్కడ నుంచి సక్సెస్‌ఫుల్‌గా జరిగింది. ఫస్ట్ ఇక్కడ నుంచి మొదలైంది. తర్వాత ఇక్కడ ఏంటంటే టెక్నికల్‌గా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక కక్ష నుంచి ఇంకో కక్షకి మారేటప్పుడు కానీ, భూమి యొక్క అయస్కాంత గోళాన్ని, అంటే ఈ స్పియర్ ఆఫ్ ఇన్‌ఫ్లూయెన్స్ అంటాం దాన్ని. దాన్ని విడిచిపెట్టి బయటకు వెళ్ళాలన్నా, సో, ఇక్కడ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇదేంటి అంటే మన రిమోట్ కంట్రోల్‌లా కాదు.
అంటే isro ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంది?
అవునండి. సో, ఇక్కడ ఏంటంటే చాలా టెక్నికల్‌గా జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ రెండోదేంటంటే ఈ మనం ఏదైతే కక్షలు మారుస్తూ ఉన్నప్పుడు అన్నాం కదా! సో, అక్కడ ఉన్నటువంటి బూస్టర్స్‌ని ఇనిషియేట్ చేయడం కానీ, అండ్ అక్కడ నిన్న ఇంజెక్ట్ చేయబడినటువంటి చోట, సో, అది మనకేంటంటే 3 డైమెన్షనల్‌గా ఉంటాయి. అక్కడ ఆ హాలో ఆర్బిట్ అనేది.
ఓకే.
అందులో ఏంటి అంటే కేవలం ఒకే దాంట్లో దాన్ని ప్రవేశించాలి. వెలాసిటీని కంట్రోల్ చేస్తూ, దాని యొక్క స్పీడ్‌ని కంట్రోల్ చేస్తూ. అదేంటి అంటే అది ముఖ్యం మనకి. సో, అది నిన్న జాగ్రత్తగా కేర్‌ఫుల్‌గా జరిగిపోయింది. సక్సెస్‌ఫుల్‌గా జరిగింది. 4 గంటలకు అటు ఇటుగా అది ప్రవేశించబడింది. సో, ఈ మిషన్స్‌లో ఇదే కాదు ఏ మిషన్స్‌లో అయినా సరే ఒక చోట పార్క్ చేసిన తర్వాత దాన్ని ఇంకా వేరే ఆర్బిట్‌లోకి మార్చాలన్నా, అంటే వేరే కక్షలోకి మార్చాలన్నా, అక్కడ దాన్ని నుంచి మళ్ళీ ఇంకో చోటికి కదపాలన్నా కూడా జాగ్రత్తలు చాలా తీసుకోవాలి. కొంచెం అజాగ్రత్తగా ఉన్నా, కొంచెం ప్లాన్ చేసినది మారినా కూడా మనకేమవుతుందంటే మిషన్ చేజారిపోయేటువంటి అవకాశం.
ఓకే.
కానీ isro ప్రతి స్టెప్‌లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంది. అనుకున్న టైంకానే అనుకున్నట్టుగానే ప్లాన్ చేసిన విధంగానే 4 నెలల తర్వాత అది హాలో ఆర్బిట్‌కి రీచ్ అయింది.